చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిపోయింది. ఈ సంవత్సరం కాలంలో ఆయన పద్దెనిమిది సార్లు విదేశాలు తిరిగి వస్తే ఈయన పదిహేను సార్లు విదేశాలు తిరిగి వచ్చాడు. ఇందులో పరిశ్రమలు పెట్టండి, భూములు తీసుకోండి, కార్మిక చట్టాలు మార్చేస్తామని చెప్తున్నారు. కానీ పేద ప్రజలకి అనుకూలంగా ఒక్క నిర్ణయం కూడా ఈ సంవత్సర కాలంలో తీసుకోవడం లేదు. కొత్త నిర్ణయం తీసుకోకపోతే పోయారు కానీ ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాలను ఒక్క వాగ్దానాన్ని కూడా ఇద్దరు అమలు చేయడం అనేది జరగలేదు. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ప్రకారంగా లక్షా పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించాల్సి ఉంటే అందులో యాభై వేల కోట్లు మాత్రమే కేటాయించారు, సగం కట్ చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కూడా పోయిన సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మిరిగిపోయినాయి. బ్యాక్లాగ్ వేకెన్సీ అనేది ఒకటి కూడా ఇప్పటికొచ్చి ఫిలప్ చేయలేదు. కాబట్టి మేము అడుగుతున్న ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ గురించి అడుగుతా ఉన్నాం. పిల్లలందరూ చదువుకొని ఖాళీగా తిరుగుతున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా రోజు రోజుకి కుషించిపోతున్నాయి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించమని చెప్పి అడుగుతున్నాం.
సమితి సంస్థగా ఈ ధర్నా కార్యక్రమాన్ని తిరుపతి, గుంటూరు, విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దళిత హక్కుల పోరాట సమితి నేటి వరకు కూడా పోరాటాలు దళితులపై జరుగుతున్నటువంటి ఆ హక్కుల కోసం పోరాటాలు చేస్తున్నారు. గత ప్రభుత్వాలు వచ్చినా మరి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, మరి మనకు వచ్చినటువంటి సప్లై నిధులు పూర్తిగా మాకు వినియోగపడేటట్లు చేయట్లేదు. మరి ప్రభుత్వాలు ఇప్పటికైనా కన్ను తెరిచి మరి మాకు రావాల్సిన రాయితీలు వెంటనే ఇవ్వాలని ఈ దళిత హక్కుల పోరాట సమితి కోరుతున్నాం.